దీన్ని పితృషోడశి అంటారు. 16 పిండాలు. మన వంశంలో ఎవరికైనా పిండాలు వేయడం మనం మర్చిపోయి ఉన్నా వారికి చెందాలని ఈ మహనీయంలో వారి పేర్లు చెప్పినా చెప్పకపోయినా, అలాగే ఉరి వేసుకుని చనిపోయిన వారు కానీ, లేదా మంటల వల్ల చనిపోయిన వారు కానీ, విషాన్ని స్వీకరించి చనిపోయిన వారు కానీ, నిర్బంధంగా అంటే బలవన్న మరణాన్ని పొందిన వారు కానీ, లేదైనా ప్రమాదాల్లో చనిపోయిన వారు కానీ, ఇలా ఎవరున్నా, భూత ప్రేత పిశాచాలుగా మిగిలిపోయిన వారు ఉన్నా, రౌరవాది నరకాల్లో ఉండిపోయిన వారు ఉన్నా, అలాగే ఎవరికైనా తిరోధకాలు అవి వదిలిపెట్టగా ప్రేతత్వంగా మిగిలిపోయిన వారు ఎవరన్నా ఉన్నా, అలాగే ఎవరికైనా పుత్రులు వాళ్ళు లేక కర్మకాండ జరగకుండా ఉండిపోయిన వారు ఉన్నా, వారందరికీ ఈ పితృషోడశి పిండాలు చెందుగాక అని చెప్పని పితృషోడశి చెప్పడం జరుగుతోంది. ఏమే కులే లుప్తపిండాః జాత్యంధా భంగవస్తదా విరూపామగర్భాశ్చ జ్ఞాతాజ్ఞాత కులే మమ తేషాం పిండో మయా దత్తో యక్షయ్యముపతిష్టతు. ఓ పిండం పెట్టండి. ఆ బ్రహ్మణో ఏ పితృవంశజాతా మాతుస్తదా వంశభవామదీయాః వంశత్వజేస్మిన్ మమ దాసభూతా భృత్యాస్తథైవాశ్రితసేవకాశ్చ మిత్రాణి సఖ్య ప్రసవశ్చ వృక్షాः సృష్టాశ్చ దృష్టాశ్చ కృతోపకారాः జన్మాంతరే ఏవమసంగతాశ్చ తేభ్యస్తదా పిండమహం దదామి. రెండోది పెట్టండి. జాయా వంశజముద్భూతా బాలా వృద్ధాశ్చ సూతికాः యువానో గర్భసంస్థాశ్చ మిత్రాణి సుహృదస్తదా తిర్యగ్యోనిహతాయే చ తేభ్యః పిండం దదామ్యహం. మూడోది పెట్టండి. ఏ బాంధవా బాంధవాశ్చ ఏన్య జన్మని బాంధవాః తేషాముద్ధరణార్థాయ యమం పిండం దదామ్యహం. నాలుగోది ఉంచండి. అజాతదంతాయే కేచిద్ ఏ చ గర్భా ప్రతిష్ఠితాః తేషాముద్ధరణార్థాయ యమం పిండం దదామ్యహం. ఐదవది ఉంచండి. అగ్నిదగ్ధాశ్చ ఏ కేచిన్నాగ్నిదగ్ధాస్తథా పరే విద్యుచ్చోరహతాయే చ యమం పిండం దదామ్యహం. ఆరవది ఉంచండి. అనేక యాతనా సంస్థాః ప్రేతరూపేణ సంస్థితాః తేషాముద్ధరణార్థాయ యమం పిండం దదామ్యహం. ఏడవది ఉంచండి. అసిపత్రే వనే ఘోరే కుంభీపాకే చ రౌరవే తేషాముద్ధరణార్థాయ యమం పిండం దదామ్యహం. ఎనిమిదవది ఉంచండి. నరకేషు సమస్తేషు యాతనాసు చ సంస్థితాః తేషాముద్ధరణార్థాయ యమం పిండం దదామ్యహం. అసంస్కృతాయే చ ధర్మపిండం దదామ్యహం. పదవది ఉంచండి. ఉద్బంధనమృతాయే చ విషశస్త్రహతాశ్చ యే ఆత్మోపఘాతినశ్చైవ యమం పిండం దదామ్యహం. 11వది ఉంచండి. అరణ్యే వర్త్మనిరణే క్షుదయా తృష్టయా హతాః భూతప్రేత పిశాచాశ్చ తేభ్యః పిండం దదామ్యహం. 12వది ఉంచండి. పశుయోని గతాయే చ పక్షికీటకయోనిషు అథవా వృక్షయోనిస్తాః తేభ్యః పిండం దదామ్యహం. 13వది ఉంచండి. దియాత్యంతర సహస్రేషు భ్రమంత స్వస్వకర్మసు మానుష్యం దుర్లభం येषాం తేభ్యః పిండం దదామ్యహం. 14వది ఉంచండి.
ఏ కేచిత్ ప్రేతరూపేణ వర్తంతే పితరో మమ తే సర్వే దుఃఖమాయాంతు పిండదానాంతు శాశ్వతీం. అస్మత్కులే మృతాజే చాగతిర్యేషాన్న విద్యతే తేషాముద్ధరణార్థాయ యమం పిండం దదామ్యహం. 15వది ఉంచండి, 16వది ఆఖరిది పట్టుకోండి. విద్యుద్భిర్ద్రంష్టిభిశ్చైవ విషవారిదవాగ్నిభిః శస్త్రాస్త్రదండపాషాణైర్మణిభిः శృంగిభిర్ద్రహైः కుష్టాపస్మారలోతాదీభగంధరజలోదరైः గండమాలాదిభిः పాండూక్షయవ్యాధిభిరర్ధితాः చండాలాద్యైర్ఘతాశ్చాన్యే ఆసౌచే శయనే మృతాः బ్రహ్మస్వహరణాయే చాసురాపः స్వర్ణహారిణः గురుదారరతామూఢాः పరదార రతాశ్చ యే బ్రహ్మభ్రూణవధోపేతా येऽపి చాత్మనో నో జనాः కుబ్జాబ్జమూకాः బధిరా నామ గోత్ర వివర్జితాः येషాం పిండో మయా దత్తో హ్యక్షయ్యముపతిష్టతు. పితృషోడశీ పిండం దదామ్యుపతిష్టతు. ఆ తల్లి గర్భంలో ఉండగా మళ్ళీ ఇంచుమించుగా ప్రాణాలు వదిలిపెట్టినంత పని అయ్యి జన్మనిస్తుంది ఆవిడ. కాబట్టి చాలా దుర్భరమైన కష్టాన్ని పడుతుంది ఆవిడ అని. తల్లి పొందే కష్టాలు ఎన్నో ఈ 16లోనూ చెబుతారు. లోపల తినకూడనివి తింటుంటే చాలా బాధ కలుగుతూ ఉంటుందిట గడుపుతూ ఉండగా. అలాగే తంతూ ఉంటే బాధ కలుగుతూ ఉంటుందిట. అలాగే నడవలేదు, కూర్చోలేదు, నిద్రపోవడం కూడా కష్టంగా ఉంటుంది. అలాగే పుట్టిన తర్వాత కూడా పిల్లాడి వల్ల అనేక కష్టాలు, ఆ చంటి పిల్లాడికి శుచి శుభ్రత చూసేటప్పుడు అనేక కష్టాలు, నిద్ర లేకుండా కష్టాలు పడుతుందిట. కాబట్టి ఇలా ఎంతో నిన్ను ఇబ్బంది పెట్టానమ్మా, దానికి ప్రతిఫలంగా ఈ పిండాన్ని ఇస్తున్నాను, నన్ను క్షమించమ్మా అంటూ చెప్పే మాతృషోడశి అంటారు. మహళయాలు, తీర్థశ్రాద్ధాలు వీటిల్లో ఈ మాతృషోడశి పితృషోడశి కూడా ఇచ్చి తీరాలి ఈ పిండాలు అని చెప్పారు. ఆ కారుణ్యంలో వర్గత్రయంలో ఉన్న వారికి ఇచ్చినవి కాకుండా. కాబట్టి మాతృషోడశి అవుతోంది 16 పిండాలు. ఒకటి చేత్తో పట్టుకోండి. గర్భస్థే గమనం దుఃఖం విషమే భూమివర్త్మని తస్య నిష్కర్మణార్థాయ మాతృపిండం దదామ్యహం. యావత్ పుత్రో న భవతి తావన్మాతుశ్చ శోచనం తస్య నిష్కర్మణార్థాయ మాతృపిండం దదామ్యహం. సంపూర్ణం దశమే మాసి ఆద్యంతం మాతృపీడనం తస్య నిష్కర్మణార్థాయ మాతృపిండం దదామ్యహం. పద్భ్యాం జనయతే పుత్రే జనన్యా పరివేదనం వేస్తున్నారు కదా. తస్య నిష్కర్మణార్థాయ మాతృపిండం దదామ్యహం. శైథిల్యే ప్రసవే ప్రాప్తే మాతృరాక్రందకారిణి తస్య నిష్కర్మణార్థాయ మాతృపిండం దదామ్యహం. జలపానే జయా మృత్యుః అతి సంకటమేవ చ తస్య నిష్కర్మణార్థాయ మాతృపిండం దదామ్యహం. దివారాత్రౌ చ యా మాతా దదతి దుర్భరస్తథా తస్య నిష్కర్మణార్థాయ మాతృపిండం దదామ్యహం. రాత్రో మూత్ర పురీషాభ్యాం విద్యతే మాతృకర్మణి తస్య నిష్కర్మణార్థాయ మాతృపిండం దదామ్యహం. పిబతి కటుద్రవ్యాణి రసాని వివిధాని చ తస్య నిష్కర్మణార్థాయ మాతృపిండం క్షుదయా వ్యాకులే పుత్రే అన్నం యాతు ప్రయచ్చతి తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం. పుత్రే వ్యాధి సమాయుక్తే మాతురాక్రందకారిణి తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం. అగ్నినా శోషయేద్దేహం త్రిరాత్రం శోషణేన చ తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం. మాసి మాసి నిదాఘే చ శిశిరా పాపదుఃఖితాః తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం. గాత్రభంగో భవేన మాతుః మృత్యురేవం న సంశయః తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం. అల్పాహారే చ యా మాతా దధతి దుర్భరస్తథా తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం. యమద్వారే మహాఘోరే పథి మాతుశ్చ శోచనం తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం. మాతృపిండం దదామ్యుపతిష్టతు. మాతృ షోడశీ పిండం దదామ్యుపతిష్టతు.
ఓ.